చేనేత ప్రియులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నేను మీ ప్రతాప్ కుమార్ భవన్ కుందూరు శ్రీకాకుళం జిల్లా ఈరోజు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వస్తున్నాను ఎప్పట్లాగే మీ అందరూ కూడా మా వీడియోస్ ని ఆదరిస్తూ మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు మనం యూట్యూబ్లో అనేక వీడియోలు పోస్ట్ చేస్తున్నాం అలానే ఇన్స్టాగ్రామ్లో అలానే అనేక సోషల్ మీడియా మాధ్యమాల్లో ఫేస్బుక్ ద్వారా అనేక రకాలుగా వస్తున్నటువంటి అప్డేట్స్ని అందరూ కూడా చూస్తూ వాటి ద్వారా మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ని అప్డేట్ ఇన్ఫర్మేషన్ని వస్తున్నటువంటి రాబోతున్నటువంటి కొత్త వెరైటీని ఖాదీలో ఉన్నటువంటి వెరైటీని మీకు అందిస్తున్నాను అలాగే ఏపీఎం అనే ఛానల్ ద్వారా మీకు అనేక రకాల వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది మరి ఇప్పుడు ఎందుకు ఏ వీడియో కోసం చెప్తున్నానంటే మరి మా సంస్థని ఎంతో బాగా ఆదరిస్తుంది అందరికీ కూడా నేను మీకు దీంట్లో ఒక క్యూఆర్ కోడ్ కోడ్తో కలిగినటువంటి ఒక స్కాన్ని మీకు చూపిస్తున్నానండి దీన్ని మీరు అందరూ కూడా స్కాన్ చేసి రివ్యూ ఇచ్చి రేటింగ్ ఇచ్చి మా సంస్థని ప్రాజ్ చేస్తారని కోరుతున్నాను దీనికోసం మన యూట్యూబ్లో బిఎం ఛానల్ యూట్యూబ్లో తెలుగు ఛానల్ ఛానల్ ఏపీఎం తెలుగు ఛానల్లో లింక్ లింక్ ఆ మీద మీరు టచ్ చేసిన వెంటనే మీరు ఈ యొక్క క్యూఆర్ స్కోల్ ఓపెన్ అవుతుంది మన భవన్ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి ఏపీఎం తెలుగు ఛానల్ కానివ్వండి మీకు కిందన ఈ యొక్క స్కాన్ తాలూకా లింక్ గూగుల్ రేటింగ్ స్కాన్ తాలూకా లింక్ ఉంటుంది ఆ లింక్ లో మీరు క్లిక్ చేసిన వెంటనే కూడా ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ అవుతుంది దాంట్లో మా సంస్థకు సంబంధించి మీరు మాకు రేటింగ్ ఇచ్చినట్లయితే ఆ రేటింగ్ ఇస్తూ దాని కింద కామెంట్లో మీరు మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసి మీ పేరు తెలియపరచండి మీ పేరు తెలియపరిచిన తర్వాత ఇవన్నీ కూడా రేపు అనగా ఆగస్టు ఏడవ తేదీన మా షాపు వార్షికోత్సవం సందర్భంగా ఆగస్ట్ ఏడున ఖాదీభవన్ ప్రారంభించడం జరిగింది షాపు వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మరియు ఆ రోజు జాతీయ చేనేత దినోత్సవం దాన్ని పురస్కరించుకొని ఒక చిన్న బహుమతిని అందించే విధంగా ఈ యొక్క రేటింగ్ లక్కీ డ్రా అనేది పెడుతున్నాము ఈ రేటింగ్ లక్కీ డ్రాలో మీరందరూ పాల్గొని మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని అలానే ఈ లక్కీ డ్రాలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా ఈ కింద లింక్లో ఇచ్చినటువంటి దాంట్లో ఈ లింక్ ని టచ్ చేసి దీంట్లో వచ్చేటువంటి గూగుల్ క్యూఆర్ కోడ్లో రీడింగ్ ఇచ్చి మీ పేరు ఇచ్చి లక్కీ డ్రాలో పాల్గోవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను కంపల్సరీగా ఒక బహుమతి అనేది లక్కీ డ్రాలో ఒక్కరిని పెంచడం జరుగుతుంది ఆ లక్కీ డ్రా కూడా లైవ్లో మీ మీ అందరి ముంగిట ఆ లక్కీ డ్రా పేరు రాసి ఆ పాల్గొన్నటువంటి వాళ్ళ పేరుని లక్కీ డ్రా తీసి జాతీయ చేనేత దినోత్సవం నాడు మీకు డ్రాలో గెలుపొందినటువంటి వ్యక్తికి ఒక బహుమతి అనేది ఖాదీభవన్ కుందూరు ట్రెడిషనల్ కుందూరు ఖాదీ అండ్ హ్యాండ్లూమ్ సంస్థ ద్వారా మాది శ్రీకాకుళం జిల్లా ప్రపంచ ప్రసిద్ధి గాంచినటువంటి ఖాదీ గ్రామం చేనేత గ్రామం కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా పాల్గొంటారని కంపల్సరీగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తారని మాకు గూగుల్ రేటింగ్ ఇచ్చి మీ పేరుదాట్లో తెలియపరిచి ఈ లక్కీ డ్రాలో పాల్పంచుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు మీ అందరికీ కూడా నమస్తే తెలియజేసుకుంటున్నాను